బైబిల్లోనూ అనేకమైన కుటుంబాలు ఉన్నవి, కానీ మనము ఒక కుటుంబం కోసం మాట్లాడుకుందాము. దేవుడు ఎలా ఆశీర్వదించాడు, దేవుడు ఆ కుటుంబాన్ని ఎలాగ ఆశీర్వదించాడో, ఎలా దీవించాడో మనము ఆ కుటుంబం కోసం మనం మాట్లాడుకుందామండి. మరి
అతడు
అలాగే రెండో రాజుల గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనం చదవండి.
ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ
ఒక దినమందు ఎలీషా షునేము పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతనిని బలవంతము చేసెను.
భోజనంకు రమ్మని అతన్ని బలవంతము చేసెను. గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనం చేయుచు వచ్చెను.
గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనము చేయుచూ వచ్చును.
కాగా
చాలండి. ఇక్కడ మనకి అనేకమైన కుటుంబాల్లోని ఈ రోజుల్లో ప్రతి కుటుంబంలో చూసుకుంటే ఎలా ఉంటుంది, అనేక గొడవల కిందను, గొడవలు, గందరగోళాలు, అనేక సమస్యలు, అనేకమైన ఇబ్బందులతోనూ అనేకమైన కుటుంబాలు ఈ మనకి కనిపిస్తూనే ఉంటున్నారు. అని ప్రతి కుటుంబంలోనూ ఎందుకు గొడవలు వస్తాయి, ఎందుకు సమస్యలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి అంటే ఆ కుటుంబంలోనూ దేవుని యొక్క ప్రార్థన లేకపోవటం వల్ల. మనం ఎప్పుడైతే అపవాదికి చోటిస్తామో అప్పుడే అపవాది ప్రతి కుటుంబంలో కూడా సొరబడతాకి పొంచి ఉంటుంది. అది చూస్తూనే ఉంటుంది అపవాది ఎప్పుడు కూడా. ఏ కుటుంబంలో గొడవలు పెట్టాలా, ఏ కుటుంబంలో ఎలాగ కలతలు రావాలా, ఏ శ్రమలు రావాలి, వాళ్ళకి ఏ ఇబ్బందులు రావాలి అని సాతాను చూస్తూ ఉంటుంది అపవాది ఎప్పుడు కూడాను. ఎక్కడైతే మనం చిన్నగా కొంచెం గొడవలుగా ఉన్నామో ఆ కుటుంబంలోకి సొరబడటానికి చూస్తుంది. ఏ కుటుంబంలో అయితే దేవుని యొక్క ప్రార్థన ఉండదో, దేవుని యొక్క సన్నిధి ఉండదో, ప్రతి కుటుంబంలో దేవుని సన్నిధి ఉన్నక్కడ గొడవలు రావు. ఒకవేళ వచ్చినా వాళ్ళు అపవాదికి చోటు ఇవ్వరు, సరి చేసేసుకుంటారు ఒక్క మాట వచ్చినప్పుడు, గొడవ వచ్చినప్పటికైనా. అలాగే అపవాది ఎప్పుడు పొంచుతుంటుంది. కానీ ఎప్పుడు కూడా మన గృహాల్లో ఎలా ఉండాలి, దేవుని యొక్క సన్నిధి ఉండాలి. మన దేవుని యొక్క సన్నిధి ఉండాలి. మన గృహంలోనే పరలోకం ఉన్నట్టు మనము దేవుణ్ణి మనం ప్రార్థన చేసుకోవాలి. మనం ఎంత ఎక్కువగా ప్రార్థన చేస్తాం. షునేము అనే పట్టణానికి ఎలీషా వెళ్తున్నాడు. ఆ గ్రామానికి వెళ్తున్నాడు, వస్తున్నాడు. అక్కడ అనేక మందికి ఆయన బోధ చెప్తున్నాడు. ఆ గ్రామానికి వెళ్తూ వస్తూ ఉండగా దైవజనుణ్ణి ఈ గనురాలైన స్త్రీ చూసింది. గనురాలైన స్త్రీ, ఆమె పేరు బైబిల్లోనూ రాయబడలేదు, కానీ ఒక గనురాలైన స్త్రీ అని ఉంది. ఏమో దేవుడు ఆమె పేరు ఎందుకు రాయించలేదో, ఆ స్థానంలో ఆ పేరు బదులు మన పేరు రాయించుకుంటాడేమో దేవుడు. అలాగని గనురాలైన స్త్రీ ఏం చేసిందంటే చక్కగా చక్కగా దైవజనుడు వెళ్ళటము రావటము చూస్తుంది. చూసినప్పుడు ఇటువంటి ప్రవక్త మా గ్రామముకి రావటము ఎంతో మేలు, మా గృహంలోనూ ఈయన ఉండటం చాలా మంచిది నాకు అని ఆమె ఆలోచించి ఆ ప్రవక్తను ఎలీషాను ఏం చేసింది, భోజనానికి రామని బలవంతం చేసింది ఆమె. వస్తే అప్పుడు ఈ గ్రామానికి మీరు వచ్చినప్పుడల్లా మా ఇంటిలో బస చేయండి, మా ఇంటిలో భోజనం చేసి మీరు విశ్రాంతి తీసుకుని వెళ్ళమని దైవ సేవకుడికి ఆతిథ్యం ఇచ్చింది ఆమె. ఆతిథ్యం ఇచ్చింది. చక్కగా వాళ్ళ ఇంటి దగ్గరే ఒక గది కట్టించి ఆ గదిలో ఒక బల్ల పెట్టి ఒక దీపస్తంభం పెట్టి ఒక దీపం ఇచ్చి మొత్తం అన్ని సౌకర్యాలు పాస్టర్ గారికి ఆ దైవ సేవకుడికి ఆమె చేస్తుంది, ఎంతో పరిచర్య చేస్తుంది. చేసినప్పుడు ఆమె ఒక ఇప్పుడు చాలామంది కూడా భక్తి వచ్చిన తర్వాత చాలామందికి ముందు ఆశీర్వాదాలు వస్తాయి, కానీ వాళ్ళ తర్వాత వాళ్ళ భక్తి వస్తుంది. కొంతమందికి అయితే ఎలా ఉంటుంది, కొంతమందికి దేవుడు ముందు ఆశీర్వాదాలు ఇచ్చినప్పుడు తర్వాత వాళ్ళ భక్తి విడిచిపెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా దేవుని యందు మన విశ్వాసం కలిగి నడుచుకున్నప్పుడు దేవుడు ప్రతిదీ కూడా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇక్కడ ఈమె కూడా అలాగే అనుకుంది. చక్కగా ప్రవక్త వెళ్తున్నాడు కదా, ఈ ప్రవక్త ఈ గ్రామానికి వస్తున్నాడు, ఆయన నా ఇంటిలో ఉంటే చాలా నాకు బాగుంటుంది, ఈ దైవ సేవకుడికి ఆతిథ్యం ఇవ్వాలని ఈమె ఎంతగానో చేసింది. చేసినప్పుడు చక్కగా ఇస్తూ ఆతిథ్యం ఇస్తుంది, చక్కగా నడుస్తుంది. పాత నిబంధనలోనూ ప్రవక్తలు ఉండేవారు. ఆ ప్రవక్తలు దేవుడు ఎంత చాలా అదువుగా మాట్లాడేవాడు, చాలా అదువుగాను. అది ప్రవక్తలతో దేవుడు మాట్లాడితే ఆ మాటలు మనకి ప్రజలకి చెప్పేవారు. లేకపోతే దేవుడు ఏం చెప్తున్నాడో ప్రజలకి ఎవరికి కూడా ఏమీ తెలిసేది కాదు. ప్రవక్తల ద్వారానే ప్రతి మాట కూడా మనకి అందించేవారు. మనం ఎలా నడుచుకోవాలో, ఎలా నడవాలో, ఎలా ఉండాలో మనకి ప్రతీది కూడా ప్రవక్త ద్వారానే మనకి తెలిసేది. ఒక ప్రవక్త అంటే ఒక ప్రతినిధులు లాంటి వారు అన్నమాట. దేవుడి దగ్గర నుండి సమాచారం మనకి వాళ్ళ దగ్గర నుండే ప్రజలకి అందేయి. కానీ ఆ కాలంలో చాలా అదువు, ప్రవక్తలకు కూడా చాలా అదువుగా తక్కువగా మాట్లాడేవాడు దేవుడు. ప్రవక్తలకు చెప్పినప్పుడు దేవుడు అనేక విధాలుగా ఆయన స్వరాన్ని వినిపింపచేస్తాడు మనకి. ఆ స్వరానికి మనం లోబడాలి. లోబడకుండా మన ఇష్టానికి మన ఇష్టం వచ్చినట్టు మనం నడుస్తామనుకుంటే అలాగా కుదరదు. ఆయన స్వరాన్ని వినిపించేవాడు.
ఈ మార్గాన్ని నీ వెళ్ళు, ఈ మార్గాన్ని వెళ్ళకు, ఈ త్రోవను నువ్వు నడువు అన్నప్పుడు మనము ఆయన స్వరానికి మనం లోబడి నడిస్తే మనకి ప్రతీది కూడా ఆయన మంచి గొప్ప ధన్యత మనకి కలుగు చేస్తాడు. ఇక్కడ ఎలీషా కూడా ఒక ప్రవక్త, దేవుడు ఇచ్చే సమాచారాన్ని అంతా కూడా ప్రజలకి చెప్తూ ఉండేవాడు. అలాగే ఇక్కడ గనురాలైన స్త్రీ దగ్గరకు కూడా సన్నిధి, దేవుని యొక్క ప్రార్థన మనకున్నప్పుడు మన కుటుంబం ఆశీర్వదింపబడుతుంది. ఉబేదామా కుటుంబం ఇంట్లో ఎన్నాళ్ళు ఉంది దేవుని యొక్క మందసము? సంవత్సరం ఉంది. సంవత్సరం ఉన్నప్పుడు ఆ సంవత్సరం అంతా కూడా కుటుంబం ఆశీర్వదింపబడింది. అలాగే మన కుటుంబాల్లో కూడా ఎప్పుడైతే దేవుని యొక్క ప్రార్థన ఉంటుందో, దేవుని యొక్క సన్నిధి ఉంటుందో, మన కుటుంబాలు కూడా ఆశీర్వదింపబడతాయి. మనంతట మనం చేసేసుకుందాం అనుకుంటాం. మనం ఒక్కొక్కసారి మన దగ్గర చాలా డబ్బు ఉండొచ్చు, మనకి ధనం చాలా డబ్బు ఉన్నప్పటికైనా, చాలా పలుకుబడి ఉన్నా మనం అన్నీ మనం చేసేసుకుందాము, మన వల్ల అయిపోతుంది అని మనం అనుకుంటాం. కానీ మనకి ఎంత డబ్బు ఉన్నప్పటికైనా, మన దగ్గర ఎంత వెనకాల మనకి ఎంతమంది అండ ఉన్నా సరే మనం ఏమి కూడా సంపాదించుకోలేము. ఏముండాలి మనకి? దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క మనకు సన్నిధి మన కుటుంబాల్లో ఉన్నప్పుడు, ఆ కుటుంబంలో ప్రార్థన, దేవుని యొక్క ప్రార్థన ఉన్నప్పుడు ఆ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది. ఈ గనురాలైన స్త్రీ ఆమెకి తన భర్త, తన కుటుంబం అంతా కూడా దేవుళ్ళో చక్కగా ఎదుగుతున్నారు. ప్రతి చక్కగా ఎలీషా వెళ్తున్నాడు, వస్తున్నాడు, ఆ గ్రామానికి తన ఇంటిలో బస చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. కానీ ఒకరోజు ఆలోచన ఎలీషాకి వచ్చింది, ఈమెకు ఏమి మేము ఇంత మాకు మా పట్ల ఇంత శ్రద్ధాభక్తులు కనుపరుస్తుంది కదా, ఈమెకి మేము ఏమి చేయాలి, ఏమి ఈమెకి ఉపకారం చేయాలని ఆలోచించినప్పుడు ఎలీషా గెహజీని పంపించాడు. ఆమెకి ఏమి కావాలని అడగమన్నాడు. యవనస్తుడు అనుకోండి, ఒక యవనస్తుడు ఉంటే ఆ యవనస్తుడు ఏం చేస్తున్నాడు? అతని దగ్గర డబ్బులు ఉన్నాయి, జేబు నిండా డబ్బులు ఉన్నాయి, జేబు నిండా డబ్బులు ఉన్నాయి కదా అనేసి అతను ప్రయాణమయ్యి అడవిలోంచి ప్రయాణమయ్యి వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు ఇక్కడ తల్లి అంది, బాబా కథ అన్నం పెడతాను, నువ్వు ఈ బాక్స్ పట్టుకెళ్ళి తిను నువ్వు అన్నప్పుడు, నేనెందుకు తింటానమ్మా, ఈ చల్లదన్నం నేను తిన్ను, ఈ పెరుగన్నం నేను తింటానా, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను కొనుక్కుంటానులే, నా దగ్గర నాకు ఆకలేసినప్పుడు, నాకు ఇప్పుడు ఆకలి వేయట్లేదని పట్టుకెళ్ళలేదు. పట్టుకెళ్ళకోకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేటప్పుడు జేబు నిండా డబ్బు ఉన్నాయి. సగం దూరం వెళ్ళేటప్పటికి ఆకలేస్తుంది, ఏమీ లేవు తినటానికి, చుట్టుపక్కల కూడా ఏమీ లేవు కొనుక్కుంటాక. డబ్బులు అయితే ఉన్నాయి, జేబు నిండా డబ్బులు ఉన్నాయి, కానీ ఆహారం అతనికి దొరకడం లేదు. సగం దూరం వెళ్ళేటప్పటికి ఒక షాప్ కనపడిందంట. అక్కడ ఆ షాప్ ఏమనుంది, ఇక్కడ పలవా తయారు చేయబడునని బోర్డు ఉంది. ఆ బోర్డు చూసుకుని, ఓహో చక్కగా మంచి ఆకలి మీద ఉన్నాడేమో ఆ బాటసారి, సరే నేను వెళ్ళి పలవా తినేద్దామని వెళ్ళాడు. వెళ్ళి చూసి నా దగ్గర బోల్డు డబ్బులు ఉన్నాయి, నీ దగ్గర నాకు పలవా తీసుకొచ్చి పెట్టమని అడిగాడు. అడిగితే షాప్ అతను వచ్చి అంటున్నాడు, సార్ ఇది పలవా వండే షాపు కాదు, ఇది పలవా తయారు చేసే షాప్, ఇది బోర్డులు రాసే షాప్, ఇది ఇక్కడ పలవా ఉండదు అని. ఎంత డబ్బు ఉన్నప్పటికైనా అతనికి ఆకలేసినప్పటికైనా ఆహారము దొరకలేదు. ఇక్కడ తల్లి చెప్పిన మాట వినలేదు. ఈరోజు మనము కూడా ఏం చేస్తున్నాము? దేవుని చెప్పిన మాట మనము వినట్లేదు, మన ఇష్టానికి వెళ్తున్నాము. మా అన్నీ మాకే తెలుసులే, మాకేం అవసరం లేదు, అవసరం వచ్చినప్పుడు చూసుకుందాంలే అని మనము మనంతట మనం మన నిర్ణయాలు తీసేసుకుంటున్నాం. దేవుని మీద మనం ఆధారపడట్లేదు. ఎప్పుడైతే ఏ కుటుంబం అయితే దేవుని మీద ఆధారపడతారో ఆ కుటుంబం ఎప్పుడు కూడా ఆశీర్వదింపబడుతుంది. ఆయనకి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి ఎప్పుడు కూడా దేవునికి. మనం మన అవసరతలన్నీ కూడా దేవుని మాట మీద మనం నడవాలి. ఆ ప్రవక్త కూడా అలాగే యేసుప్రభు ప్రతీది కూడా తన స్వరాన్ని వినిపిస్తూ ప్రవక్తల ద్వారా మనకి సమాచారాన్ని చేరతీస్తూ ఉండేవారు. వాళ్ళ వల్లే తెలిసేది. ఇప్పుడు దైవ సేవకుల ద్వారా మనకి అనేకమైన మాటలు దేవుని యొక్క వాక్యం చెప్తున్నారు, వినలేకపోతున్నారు చాలామంది ప్రజలు కూడా. ఎప్పుడైతే ఆయన వాక్యాన్ని వింటామో, ఆయన వాక్యానికి లోబడతామో, ప్రతి విషయంలో మనకి చక్కని ఆశీర్వాదము, దీవెన మనకి వస్తుంది. ఈ గనురాలైన స్త్రీ అప్పుడు ఎలిషా పంపించాడు కదా గెహాజీని. గెహాజీని పంపించినప్పుడు ఆమె గెహాజీ ఈ గనురాలైన స్త్రీని అడుగుతున్నాడు, నీకు ఏమి కావాలను, నీకేమి కావాలన్నప్పుడు ఆమె ఏమన్నది, నేను నా సజనుల మధ్యనే నేనున్నాను. తన సజనుల మధ్యనే అంట. సజనులు అంటే తన కుటుంబంలోనే, తన కుటుంబం వారేమో, వాళ్ళ మధ్యనే నేను ఉన్నాను అని చెప్పింది ఆమె. అన్నప్పటికీ గెహజీ అంటున్నాడు, ఆమె ఎలా గెహజీ అడిగినప్పుడు ఎలాగా చెప్పింది ఆమె. అప్పుడు ఎలీషా అంటున్నాడు, ఈమెకు అన్నీ ఉన్నవి కానీ ఈమెకి పిల్లలు లేనట్టున్నారు అని చెప్పినప్పుడు ఎలీషా అంటున్నాడు, మరుసటి ఏట నీ కౌగుటిలో బిడ్డుంటాడన్నప్పుడు ఆమె అంటుంది, నా ఏలినవాడా దైవజనుడా ఆ మాట నువ్వు పలకవద్దు అంటుంది. పలకవద్దు అన్నప్పుడు ఎందుకు, తన భర్త ముసలివాడు, ఇది ఇంకా ఆమె మా వల్ల కాదని అనుకుని ఈ మాట నువ్వు పలకొద్దు అంటుంది. కానీ దేవునికి సమస్తము సాధ్యమే, ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన అప్పుడు ఎలీషా అంటున్నాడు, మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగుటిలో బిడ్డ ఉంటాడని ప్రకటించాడు. ప్రకటించినప్పుడు ఆయన వాగ్దానం చేశాడు. ఆయన మాట ఇచ్చినప్పుడు దేవుని యొక్క మాట అది. దేవుని యొక్క మాట ఇచ్చినప్పుడు దాన్ని నెరవేరుస్తాడు. దేవుడు ఎటువంటి సమస్య నుండి అయినా విడుదల కలుగు చేస్తాడు. పిల్లలు లేని వారికి పిల్లలను కలుగు చేస్తాడు. దేవుడు ఇస్తాడు. మనకెంతో డబ్బు ఉన్నప్పటికైనా మన పిల్లల్ని సంపాదించుకోలేం. దేవుని యొక్క మాటను బట్టి ఎలీషా ఈ ప్రవక్త ఒక మాట పలికాడు. పలికినప్పుడు చక్కని ఎలీషా ఏ మాట అయితే పలికాడో మరుసటి సంవత్సరం వచ్చేసరికి చక్కని కుమారుణ్ణి దేవుడు ఆ గనురాలైన స్త్రీకి ఇచ్చాడు. ఇచ్చినప్పుడు చక్కగా ఆ పిల్లవాడు ఎదుగుతున్నాడో, పెద్దవాడయ్యాడు, చక్కగా తండ్రితో పాటు పొలం వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు ఒక రోజున అనుకోకుండా అకస్మాత్తుగా ఆ గనురాలైన స్త్రీకి ఒక శ్రమ వచ్చింది. మన ఇంట్లో కూడా మనకెంతో డబ్బు ఉంది, మనకు అన్ని సమస్యలు తీరిపోని, మనకి ఏమీ పర్వాలేదు, మనకు డబ్బు ఉందిలే, మనం ఏమీ కూడా భయపడవసరం లేదు, కంగారు పడక్కర్లేదని మనము కూడా అలాగే అనుకుంటూ ఉంటాము. కానీ అకస్మాత్తుగా ఎప్పుడు ఏ సమయాన్ని ఏ నింద వస్తుందో, ఏ అపాయం వస్తుందో, ఏ సమస్య వస్తుందో మనకి తెలియదు. అలాగే మనము కూడా కొంత కరోనా టైంలో కూడా ఏం చేస్తాము, చాలామంది కూడా డబ్బు లేక చనిపోయిన వారు ఉన్నారు, డబ్బుండి చనిపోయిన వారు ఉన్నారు. అయినప్పటికైనా ఎంత ధనం ఉన్నప్పటికైనా ఒక్కొక్క టయానికి అది అక్కడికి మనకి రాదు. ఎంత ధనమున్నా బతుకుదామని అంత డబ్బు ఇచ్చినా సరే ఆ టైంలో చాలామంది బ్రతకలేకపోయారు. కానీ పేదలమైన మనము ధన్యులము, ఎంతో ధన్యత దేవుడు మనకి ఇచ్చాడు. ఇప్పుడు ఉన్నవాడికి ఏమనిపిస్తుంది, చక్కగా అతను కనుక ఉన్నవాడికి ఏదన్నా అకస్మాత్తుగా ఏదన్నా కుటుంబ సమస్యల నుండి ఏదన్నా మొత్తం అన్నీ డబ్బు కట్ట అంతా పోగొట్టుకున్నాడు అనుకో, చాలా బాధపడతాడు అతను. అతను ఏం చేస్తాడు, ధనవంతుడు చాలా బాధపడతాడు. నేను ఎలా సంపాదించుకున్నాను, నేను ఎంత కష్టపడ్డాను, ఇవన్నీ ఇలాగ అయిపోయినాయే అని చాలా కుమిలిపోతూ ఉంటాడు. కానీ పేదవాడిని చూసుకోండి, అతను ఒక రూపాయి తెచ్చుకుంటాడు, హాయిగా తింటాడు. అవసరమైతే అయినా హాయిగా బయట రిక్షా మీద అయినా లేకపోతే బయట పక్కన ఎక్కడో చోట అయినా కింద అయినా పడుకోగలుగుతాడు. ఈ ధనవంతుడు కింద పడుకోలేడు, పరుపుల్లోనూ ఏసీల్లో పడుకున్నా నిద్ర పట్టదు. పేదలమైన వారు మనమే ధన్యులము. ఇక్కడ గనురాలైన స్త్రీ కూడా అకస్మాత్తుగా వచ్చింది, ఆమెకి శ్రమ వచ్చింది. శ్రమ వచ్చినప్పుడు కంగారు పడింది. ఒక ధైర్యము, దేవుని యొక్క ధైర్యము ఆమెలో ఉంది కాబట్టి, వాళ్ళ కుటుంబంలో ప్రార్థన, దేవుని యొక్క సన్నిధి ఉంది కాబట్టి సమస్య వచ్చినప్పటికైనా ఆమె భయపడలేదు. గబగబా తండ్రి కుమారుడు ఏం చేస్తున్నాడు, పొలంలో తండ్రి కూడా వెళ్ళినప్పుడు తలపోటు వస్తుంది, నాకు తలనొప్పిగా ఉందన్నప్పుడు ఆ కుమారుడిని ఇచ్చి పనివాడిని ఇచ్చేసి కుమారుడిని ఇంటికి తీసుకెళ్ళి ఆ తల్లికి అప్పగించమన్నప్పుడు ఆ తల్లి ఒడిలో పడుకుంటుండగానే కుమారుడు చనిపోయాడు. చనిపోయటంతోనే ఆమె ఏమి చేసింది, గబగబా కుమారుడిని తీసుకెళ్ళి ఎలీషా పడుకునే మంచం మీద పడుకోబెట్టేసింది ఆ గదిలోకి తీసుకెళ్ళి. అదే నిజంగా మనం మనలాంటి వాళ్ళు అయితే ముందే అల్లరి చేసేసుకుని ఏడిచేసి గొడవ చేసేద్దు. కానీ ఆమెకు ధైర్యము దేవుడు ఇచ్చాడు కాబట్టి బిడ్డని దేవుడు చేస్తాడు నాకు ఈ కార్యమని ఆమె చాలా మానవురాలుగా ఒక మనిషిగా ఆమెకు కంగారు పడవచ్చు. ఆమె ఆందోళన పడింది. అయినప్పటికైనా ధైర్యం తెచ్చుకుంది. ధైర్యం కొండ మీదకి వెళ్ళింది. వెళ్ళి అక్కడ అంటుంది ఆమె గనురాలైన, ఎలిషా అంటున్నాడు, గనురాలైన స్త్రీ వస్తుంది, నువ్వు ఎదురు వెళ్ళి ఏమిటి సమాచారం తెలుసుకోమన్నప్పుడు గెహాజీ అడిగాడు. గెహాజీ అందరూ క్షేమమే అన్నప్పుడు అందరూ క్షేమమే అన్నది, అందరూ క్షేమముగానే ఉన్నామన్నది. అన్నప్పుడు గెహాజీకి అయినా గెహాజీని ఎలిషా గెహాజీని పంపించాడు. ఆ ఎలిషా దగ్గర ఉన్న దండం ఇచ్చి పంపించినప్పుడు ఆ దండం ముట్టించమన్నప్పుడు ఆ కుమారుడు లెగిస్తాడంటే గెహాజీకి కూడా ఎలిషా చెప్పాడు, ఎవరైనా నీకు ఎదురుపడినప్పుడు నువ్వు వందనాలు చెప్పును, నువ్వెవరికి వందనాలు చెప్పొద్దు, ఎవరు వందనాలు చెప్పినా నీ తిరిగి నువ్వు వందనాలు చెప్పొద్దని శీఘ్రముగా వెళ్ళమన్నాడు. అయినప్పటికైనా ఈ గనురాలైన స్త్రీ ఏమంటుంది, ఎలిషా దగ్గరే ఉంది, ఆయన కాళ్ళు పట్టుకుని ఉంది. నేను అడిగానా బిడ్డని, నీ ఎలిషా వచ్చే వరకు కూడా ఆమె ఆయన పాదాలు విడిచిపెట్టలేదు. అప్పుడు ఎలిషా గెహాజీ వెళ్ళాడు, దండం ముట్టించాడు. అయినా కుమారుల్లో శరణము లేదు. ఎలిషా వెళ్ళి అప్పుడు ఆ కుమారుడు పడుకోబెట్టిన మంచం మీదే నోటికి నోరు, ముక్కుకు ముక్కు, మొత్తం అవయవాలన్నీ ఒకటికి ఒకటి పెట్టి ఆ బాలుడిని మీద పడుకున్నప్పుడు అప్పుడు ఆ బాలుడు లెగిశాడు. లెగిసి తుమ్మడము ప్రారంభించి చక్కగా ప్రాణము తిరిగి వచ్చింది. మన మధ్య ప్రవక్తలు ఉన్న ఇప్పుడు దైవ సేవకులు మన మధ్య ఉంటే మన కుటుంబాలకి, మన గ్రామానికి చాలా ధన్యత, మనకి ఎంతో మేలుకరము. వాళ్ళు మన కుటుంబాల కోసం, మన పిల్లల కోసం, మన గ్రామము కోసం ప్రార్థన చేస్తారు. ప్రార్థన ఎంతో శక్తి గలది కాబట్టి అలా అప్పుడు ఆ కుమారుడు చక్కగా బ్రతికాడు. దేవుడికి సమస్తము సాధ్యమే, అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన అప్పుడు మన కరువు కాలంలో కూడా దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు. ఆ కుమారుడు చక్కగా బ్రతికి మళ్ళీ తల్లికి అప్పగించాడు. ఆ గనురాలైన స్త్రీ ఎంత ఇంత ఇంత ధన్యత ఆమెకి ఎలా వచ్చింది? దేవుని యొక్క సేవకులకి, దేవుని యొక్క బిడ్డలకు ఆతిథ్యం ఇవ్వటంలో ఆమెకు ఇలాగా చక్కని ధన్యత ఇచ్చాడు. అలాగే ఆమె కూడా ఆ దేశంలో కరువు వచ్చింది. కరువు కాలం కూడా దేవుడు చెప్పినట్లుగా ఆమె వేరొక దేశం వెళ్ళటము, అక్కడ కూడా కరువు కాలంలో కుటుంబం అంతా చక్కగా పోషింపబడ్డారు. దేవుడు కూడా ప్రతిదీ కూడా మనకు సహాయం చేస్తానంటున్నాడు. మనం ఎప్పుడైతే ఆయన పట్ల విశ్వాసము కలిగి ఆయన మీద నమ్మకంతో మనం ఉంటామో ప్రతిదీ కూడా దేవుడు మనకి సహాయము చేస్తాడు.
మనం దేనివల్ల కూడా సాధించలేం. మనకు డబ్బున్నా మన వల్ల కాదు. ఒక దైవ సేవకుడి, మన గ్రామముకు వచ్చిన దైవ సేవకులు, ప్రవక్తల్ని మనం చేరతీసినప్పుడు వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చేవారిగా దేవుని యొక్క పనిలో మనం పాలు పొందుకోవాలి. మనం సువార్త, దేవుని యొక్క సువార్త కొరకు ముందు అడుగు మనం వెయ్యాలి. ప్రతిదీ మనం సహాయం చేసినప్పుడు దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు. ఆయన.